పట్టుకున్నారు, గెత్సెమనే తోటలో పట్టుకున్నారు. వేకుజామునే తీసుకొచ్చేసారు. యూదులందరూ ఏకకంఠ స్వరంతో సిలువేండి సిలువేండి అని కేకలేసేస్తున్నారు. తెల్లవారుకోకుండా వచ్చేసారు. పిలాతుని పిలిచారు. గవర్నరు, రోమా ఎంపైర్, ఆ కాలంలో ఉన్నటువంటి గవర్నర్ అంటే మాట్లాడుకుంటున్నారా మీరేమన్నా? గవర్నర్ బయటకు వచ్చేసాడు ఉదయాన్నే. ఏంటి ఎల్లరి, ఏంటి గొడవ? యేసుప్రభుని సిలువేయండి. ఏం కారణం, ఏంటి తప్పు? విచారణ చేయాలి కదా గవర్నరు. ఏంటి తప్పు, ఏం తప్పు చేశాడు? రకరకాల నిందలు మోపారు, నిందలు మోపారు, నిందలు మోపేశారు అంతే. యేసుప్రభువారు మాట్లాడలే, అలాగే ఉన్నారు. ఎంతసేపు జరిగి ఉంటుందో సిచ్యువేషన్ అక్కడండి. ఈలో మరి అమ్మగారికి తెలుస్తుందా తెలీదా? కన్న తల్లికి తెలిసిపోయిందండి. మరియా మరియా నీకు విషయం తెలుసా అండి? ఏంటి? మీ అబ్బాయిని పట్టుకుని అక్కడ రోమా ప్రభుత్వంలో శిక్షలు వేస్తున్నారు, కుట్టేస్తున్నారు అదని. నా కొడుకా? నీ కొడుకే. ఏం తప్పు చేశాడు? ఏమో మాకు తెలీదు. పరుగు పరుగున పరుగు పరుగున హుటాహుటీనే వెళ్ళిపోయిందండి. తెలియదు. తీరా చూస్తే కొడుకు ఎలాగ ఉన్నాడో తెలుసండి? తీరా చూస్తే కొడుకు ఎలా ఉన్నాడో తెలుసా? దేహమంతా ఏ దేహమైతే ఎత్తుకుని పెంచిందో ఆ దేహమంతా రక్తం చిక్తంలో ఉంటే తల్లి గుండె కోత భరించలేకపోయింది. అది హృదయంలో ఖడ్గం దూసుకుపోవడం అంటే అది భరించలేకపోయిందండి, భరించలేకపోయింది మరి అమ్మ తెలుసండి. యేసు ప్రభు వారి జీవితం గురించి మనకు తెలియాలండి. ఇక్కడే మనిషి మారాలంటే మారాలంటే ఈ పాయింట్ తప్ప ఇంకా పాయింట్ ఏమీ లేదు. మనిషికి మారాలి. ఇలాంటి మాటలు విన్నాక మనుషులు మారకపోతే మనుషులు కాదు వాళ్ళు. రక్తపు మడుగులో ఉన్న కొడుకును చూసింది, హృదయం తల్లడిల్లిపోతుంది. నా కొడుకుని ఎందుకు కొడుతున్నారు అనగడానికి కూడా రోమా ప్రభుత్వం అది, పెద్దలున్నారు, మాట్లాడితే చంపేస్తారు తెలుసా. కొడుకును చూస్తుంది దూరం నుండి, కొడుకుని చూడలేకపోతుందండి. ఒక మాటలో చెప్పాలంటే నా కొడుకుని చూ చూడలేకపో చూడలేదండి. ఏ తల్లి చూడలేదు, ఏ తల్లి చూడలేదు ఆ రక్తం మడుగు. ఏం తప్పు చేశాడు? దేవుని పిల్లలారా ఆలోచించండి. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడడం న్యాయమే, తప్పు చేయని ఆయనకి శిక్ష పడింది ఎవరి కోసం? అది అది పాయింట్. మా మన అతిక్రమములను బట్టి, మన అతిక్రమములు బట్టి ఆయనకి చెత్త కొట్టేశారు తెలుసండి. యేసుప్రభుని మామూలుగా కొట్టలేదు తెలుసండి, మామూలుగా కొట్టలేదండి. ఒక చిన్ని దెబ్బ తగిలితేనే మనం నొప్పితో గసగస గసగస వణుకుపోతాం. ఆయన దేహం మీద కొట్టిన దెబ్బలు వందల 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 దెబ్బలు తగిలినాయి తెలుసండి. ఒకటి తక్కువ నలభై దెబ్బలు ధర్మశాస్త్ర ప్రకారంగా కొట్టాలి. వీళ్ళ ధర్మశాస్త్రాన్ని మీరారు, మీరు మరీ కొట్టారు తెలుసండి. ఒకవేళ తప్పు చేస్తే ఆ తప్పుకి శిక్ష ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టాలి, ముప్పై తొమ్మిదే కొట్టాలి, నలభై కొట్టకూడదు ధర్మశాస్త్ర ప్రకారంగా. కానీ వందల వందల దెబ్బలు కొట్టారండి యేసుక్రీస్తు ప్రభు వారిని. కొడుతుంటేనండి ఆ దేహం మీద ఇలా కొట్టి లాగుతుంటే మాంసం ముద్దలు ఎంతంత ముద్దలు ఆ లాగిన దానితో గ్యాలంతో వచ్చేసేయండి, వచ్చేసినాయండి. మాంసం ముద్దలే ఎగిరిపోని అంటే ఆలోచించండి. దేవుని బిడ్డలారా, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనేసి మూవీ ఒకటి వచ్చింది, సినిమా రీసెంట్గా తీశారు. గిల్బెర్ గిల్గ గిల్బెర్గ్సా హీరో హీరో పేరు నాని గిల్బర్గ్ హీరోనండి. హీరోని పెట్టి డైరెక్టర్ తీస్తున్నాడు. అదే సిచ్యువేషన్, ఆ కొరడాలు ఇచ్చి కొట్టు సిచ్యువేషన్ తీస్తున్నాడు. ఈ భాగంలో ఈ బా ఈ సైడ్ భాగంలో తగలకోకుండా అట్ట పెట్టారు. ఏంటి ఇది, తోలి తోలి దట్టి కట్టి దానికి రంగు పూసి శరీరం టైప్లో అక్కడ పెట్టి కట్టి కొట్టమన్నారు. సరే డైరెక్టర్ ఓ అన్నీ టేక్ ఓకేనా అని అన్నారు. అంతా ఓకే అన్నారు. సరే one two three start action అన్నాడు. చేశాడు. యాక్షన్ చేసినప్పుడు డైరెక్టరు బా సూపరు, వన్ మోర్ అన్నాడు. మరలా చేశాడు, వన్ మోర్ అన్నాడు, మళ్ళీ చేశాడు. అలా వన్ మోర్ వన్ మోర్ అంటే చేస్తూ ఉంటే ఇంకొకసారి అనేటప్పటికి చేసే కొద్దీ లీనమైపోతున్నాడు ఆయన. ఈ లీనమైన పోయిన పరిస్థితులు, ఆ కొట్టే పరిస్థితిలో జస్ట్ ఎలా త్రుటి తప్పిందో తప్పి ఈ శరీరంలోకి ఆ రియల్గా వెళ్ళిపోయి ఆ గీసుకుంది. గీసుకుంటే అక్కడికక్కడ గాయమైపోయి ఈ పొట్ట భాగం అంతా చీరిపోయి దగ్గర దగ్గర ఏడు కుట్లు పట్టినాయి. ఏడు ఏడు కుట్లు పడినాయి. హుటాహుటిన ఆ డైరెక్టర్ పారిపోయాడు, ఏమి జరుగుద్దో ఏంట్రో బాబు ఈ పరిస్థితి అని చెప్పేసేసి ఈ హీరోని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేస్తున్నారు. వైద్యం జరుగుతుండగా వైద్యం జరిగినప్పుడు హీరో మాట్లాడుతున్నాడు. డైరెక్టర్ని పిలిచాడు. డైరెక్టర్ హాస్పిటల్కి వెళ్ళాడు. యేసుప్రభుని ఎన్నిసార్లు కొట్టారు అన్నాడు. తెలీదు అన్నాడు. నాకు ఏడు గాయాలు ఏడు కుట్లు పడితేనే నేను భరించలేకపోతున్నాను. ఆ ప్రభువు ఈ మానవాళి కోసం, ఈ పాపాల కోసం ఇన్ని దెబ్బలు ఎలా అనుభవించాడు అని మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాడండి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాడు.
ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఏడు కుట్లే భరించలేకపోయాడు యేసు ప్రభు. దేహం మీద పడినటువంటి గాయాలు వందల గాయాలు. నువ్వు నేను నువ్వు నేను చేసిన అతిక్రమాలు బట్టి గాయాలు అయిపోయినాయి. దేవుని బిడ్డలారా, మనం మారాలి, మన బ్రతుకులు మారాలి, మన జీవితాలు మారాలి. దేవుని వాక్యం అంటే అల్లరి కాదు, జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. అది సంపాదించుకోవాలి మనం. మీకు చెప్పిందంతా, ఇప్పటి వరకు చెప్పిందంతా జ్ఞానమే. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. నీ కొరకు నా కొరకు మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కోసం ఈరోజు నేను నిర్ణయం తీసుకో, మంచి నిర్ణయం తీసుకో, గొప్ప నిర్ణయం తీసుకో, ఉన్నతంగా గొప్పగా బ్రతుకు, క్రీస్తు కొరకు బ్రతుకు. ప్రభా, నా కొరకు ఇంత కష్టపడ్డావా, ఎంత శ్రమ పడ్డావా. ఆయన కష్టం, ఆయన శ్రమ గురించి చెప్పాలంటే ఈ సమయం సరిపోదు నాకు, సమయం చాలదు నాకు. మీకు ఉన్న కొద్దిపాటి సమయంలోనే మీకు చెప్పాను. నిర్ణయం మీరు తీసుకోండి, మీ హృదయాలు మార్చుకోండి, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకండి, గొప్పగా బ్రతకండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.